Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు జియోపతిక్ స్ట్రెస్ గురించి కొన్ని లోతైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మీకు జియోపతిక్ స్ట్రెస్ గురించి కొంత సమాచారం ఇచ్చాను. భూమి లోపల ఇనుము, బొగ్గు, మురుగునీరు ప్రవహిస్తూ ఉంటే minus UV rays, ultraviolet rays అక్కడ జనరేట్ అవుతాయని, జంతు మానవ కళేబరాలు ఉంటే కనుక మైనస్ ఇన్ఫ్రారెడ్ రేస్ జనరేట్ అవుతాయని, ఇవి రెండు ఉన్న సందర్భంలో ఆత్మ అక్కడ నెగిటివ్ ఎనర్జీతో ఉండే అవకాశం ఉందని మీకు చెప్పడం జరిగింది. ఇది ఒక కారణమైతే, భూమిపైన ఏర్పాటు చేసుకునేటటువంటి నివాసాలు స్ట్రక్చరల్గా ప్రాపర్గా లేకపోతే అక్కడ ఏర్పడేటటువంటి మానసిక ఒత్తిడి, ఆ ప్రెజర్ వల్ల కూడా మానవుడు అనేక రకాలైనటువంటి ఈతి బాధలు పడతాడు. మూడవది కాస్మిక్ వాస్తు. అంటే మానవుడు తన ఆలోచనల రూపంలో ఏవైతే తనకు కానీ ఇతరులకు కానీ హాని కలుగజేసేటటువంటి ఆలోచనలు చేస్తాడో అవి కార్యరూపం దాల్చినప్పుడు అవి కార్యరూపం దాల్చడానికి అనువైన పరిస్థితులు ఈ స్ట్రక్చరల్ వాస్తు ప్రాపర్గా లేనటువంటి గృహాలు కానీ, జియోపతిక్ స్ట్రెస్ అధికంగా ఉన్నటువంటి ప్రాంతాలు కానీ ఎంచుకోబడి వారు ఆ ప్రాంతంలోకి వెళ్ళి దీర్ఘకాలికమైనటువంటి రోగాలు కానీ, హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ, యాక్సిడెంట్లకు కానీ గురయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీ ఆలోచనలో నుంచే మీకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ప్రయత్నపూర్వకంగా మనం ఎన్ని ప్రయత్నాలు అంటే ఎన్ని మంచి ఆలోచనలు చేసినా గతంలో మనం చేసినటువంటి బలమైన ఆలోచనల వల్లనే మానవ జీవితం ఇలా తయారవుతుంది. అది మీ ప్రయత్నం ఉన్నా లేకపోయినా, అంటే మీరు చూసినవి కానీ, విన్నవి కానీ, ఆలోచించినవి కానీ వాటిని మీరు భావపరంగా అనుభూతి చెందితే అవి మీ జీవితంలోకి అనుభవంలోకి వస్తాయి. ప్రకృతి మీరు భావపరంగా ఏదైతే అనుభూతి చెందుతారో అది మీకు కావాలి అన్న భావంతో అది మీ జీవితంలోకి తెచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అందుకే ఈ జియోపతిక్ స్ట్రెస్ని మీరు అర్థం చేసుకొని దాని నుంచి బయటపడే ప్రయత్నం జరగాలి అని అంటే ముందుగా మీ ఆలోచనలను సవరించుకోవాలి. రెండవది, ఆల్రెడీ మీరు ఉన్నటువంటి ప్రాంతాలు, మీరు ఉన్నటువంటి నివాస యోగ్యంగా ఉన్నటువంటి మీరు ఉంటున్నటువంటి ఇల్లు స్ట్రక్చరల్ పరంగా ఎలా ఉంది? రెండవది, జియోపతిక్ స్ట్రెస్ అక్కడ ఉందా లేదా? కాస్మిక్ వాస్తు అంటే ఈ కాస్మోస్ పరంగా అంటే మీరు ఇలాంటి ప్రాంతాలలో మీరు ఎందుకున్నారు? అది ఈ మూడు రకాలైనటువంటి విషయాలలో నుంచి మిమ్మల్ని పూర్తిగా బయటపడేసి మీ ఆలోచన సరళిని కూడా పూర్తిగా మార్చివేసి మిమ్మల్ని మీరు అద్భుతమైనటువంటి జీవన విధానంలోకి తీసుకువెళ్ళేటటువంటి పద్ధతులు చాలా అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లో ఉన్నటువంటి ఆ నెంబర్కి కాల్ చేసి దీని గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీకు అన్ని రకాలైనటువంటి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. రెండో విషయం, వీటిని ఆలోచించి అంటే యాక్సిడెంట్లు కానీ, హత్యలు కానీ, ఆత్మహత్యలు కానీ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సమాజంలో ఎక్కువగా ఆయా ప్రాంతాలలో జరుగుతూ ఉంటాయి. ఒక మనిషి ఎందుకు హత్య కావించబడతాడు? ఒక మనిషి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? యాక్సిడెంట్లు జరగడానికి అంతకు ముందున్నటువంటి వాళ్ళ మానసిక పరిస్థితులు ఏమిటి? మానసికంగా ఒక మనిషి ఎందుకు బాగా కుంగుబాటుకు లోనవుతూ ఉంటాడు? ఇలాంటివి కాకతాళీయమా? ఎప్పుడో మనం చేసిన వాటికి ఇప్పుడు అనుభవిస్తున్నామా అన్న ఆలోచనలో కనుక మనం కొంచెం లోతుగా వెళ్ళే ప్రయత్నం చేస్తే, ప్రస్తుతం మీరున్న ప్రాంతం జియోపతిక్ స్ట్రెస్కి లోనైందా లేదా, స్ట్రక్చరల్ వాస్తు ప్రాపర్గా ఉందా లేదా, ఈ కాస్మిక్ వాస్తు గురించి బాగా లోతుగా తెలిసిన వ్యక్తులతో కనుక మీరు వాటి గురించి తెలుసుకొని వాటిలోంచి బయటపడే ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో మీ జీవితం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. దీని గురించి లోతుగా ఎందుకు చెప్పే ప్రయత్నం చేస్తున్నానంటే, ప్రస్తుతం జరుగుతున్న హత్యలు, ఆత్మహత్యలు, యాక్సిడెంట్లు, దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకు ప్రధానమైనటువంటి కారణం 99% ప్రధానమైనటువంటి కారణం ఈ జియోపతిక్ స్ట్రెస్. దీన్ని ఎక్కువగా పరిగణలోకి తీసుకోవడం లేదు. అందుకే ఈ విషయం గురించి మరలా మరలా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నా. దీన్ని అంటే ఇది తెలుసుకోవాలన్నా కూడా ఆలోచనల్లో దానికి సంబంధించినటువంటి పరిపక్వత ఉండాలి. లేకపోతే ఈ విషయాలు విన్నా కూడా ఆహా, దీని ప్రభావం ఉంటుందా నిజంగా అని అనుకుంటూ ఉంటారు. తినే ఆహారం, మీరు పంచభూతాలలో గాలి కానీ, నేల కానీ, నీరు కానీ, వీటి వల్ల మీరు స్వీకరించేటటువంటి వాయువు, వీటిలో ఎన్నో రకాలైనటువంటి క్రిములుంటాయి. మీ శరీరం వ్యాధిగ్రస్తం కానంత వరకు అవి మీకు అంత ప్రభావం చేయవు. ఎప్పుడైతే మీరు ఏదైనా ఒక వ్యాధికి లోనై మీ శరీరం యొక్క ఇమ్యూనిటీ తగ్గినప్పుడు మీరు టీ తాగితే కూడా, మీ లివర్ బాగాలేకపోతే మీరు టీ తాగితే కూడా ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అగరబత్తి స్మెల్ని కూడా మీ లంగ్స్ ప్రాపర్గా పనిచేయకపోతే అగరబత్తి స్మెల్ కూడా మీకు ప్రాణాంతకం కావచ్చు. అంటే వీటికే మీ శరీరం విలవిల్లాడిపోతూ ఉంటే ప్రాణాంతకమైనటువంటి కారణం గురించి నేను చెప్తున్నప్పుడు దాని గురించి సరిగ్గా ఆలోచించకపోతే చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు ప్రస్తుతం మానవాళి ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్య ఈ జియోపతిక్ స్ట్రెస్. స్ట్రక్చరల్ వాస్తు ప్రాపర్గా లేకపోవడం. అంటే దిక్కులకు అనుగుణంగా మీ ఇల్లు లేకపోవడం, ఏ దిక్కులో ఏముండాలో అవన్నీ ఆల్రెడీ నిర్ధారించబడి ఉన్నాయండి. నేను మాట్లాడేది బయట అందరూ చర్చించుకునేటటువంటి విషయాల గురించి కాదు. ఇది ఎనర్జీ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి మాట్లాడుతూ ఉంటాను. మీరున్నటువంటి ఇల్లు ఇప్పుడు 50 లక్షలు కోటి రూపాయలు కొని అద్భుతంగా మీ జీవితాన్ని జీవించాలని దాంట్లోకి వెళ్తారు. అనారోగ్య సమస్యలు, మానసికంగా దీర్ఘకాలికమైన రోగాలకి గురైన వాళ్ళు చాలామంది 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 నాకు కాల్ చేస్తూ ఉంటారు. 1 లక్ష 2 లక్షలు దాన్ని కేటాయించి ఈ కాన్సెప్ట్ని తెలుసుకొని అన్ని రకాలైనటువంటి రక్షణ చర్యలు తీసుకొని అసలు ఆ ప్లేస్ తీసుకునే ముందే అది జియోపతిక్ వాస్తు, జియోపతిక్ స్ట్రెస్కి గురైందా లేదా ముందు తెలుసుకొని తర్వాత ఆ ప్లేస్ కొని తర్వాత దాని మీద నిర్మాణం చేపడితే ఎంత ప్రశాంతంగా మీ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేయవచ్చు మీరు. అదేనండి, అది మీకు తెలుసుకోవాలన్నా కూడా ముందు అజ్ఞానము, విజ్ఞానము, జ్ఞానము. ఇప్పుడు ఈ భూమి మీద మీరు ఏది విన్నా కూడా అది విజ్ఞానం కిందకే వస్తుంది. జ్ఞానం అనేది స్వతహాగా లోపల ఉంటుంది, నిద్రాణంగా ఉంటుంది. దాన్ని జాగృతం చేసుకొని ఈ జన్మ ఎందుకు తీసుకున్నావు, ఈ జీవితాన్ని ఏ రకంగా జీవించాలి, ఏ అనుభూతులు పొందడానికి నువ్వు వచ్చావు అనేది ఆ జ్ఞానం ద్వారా తెలుస్తుంది. అది అంత సులభంగా అయ్యే పని కాదండి. ఎందుకంటే మానవాళి తను జన్మ తీసుకున్న దగ్గర నుంచి మరణం వరకు అనేక రకాలైన అజ్ఞానాలు, కొంచెం అంతో ఇంతో దాంట్లోంచి బయటపడి విజ్ఞానంలోకి వస్తాడు. ఆ విజ్ఞానంలో కూడా దాంట్లోనే తచ్చాడిపోయి అదే జ్ఞానం అనుకొని అదే పరమార్థం అనుకొని జీవిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ వీడియో యొక్క ప్రధానమైన సారాంశం ఏంటంటే జియోపతిక్ వాస్తు అనేది ప్రధాన సమస్యగా గుర్తించండి. మీ జీవితంలో గృహం కానీ స్థలాలు కానీ ఏదైనా తీసుకున్నప్పుడు అక్కడ జియోపతిక్ వాస్తు ప్రకారం అది స్ట్రెస్ ఉందా లేదా, స్ట్రక్చరల్ వాస్తు ప్రకారం ఇల్లు ఉందా లేదా, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మీ జీవితాన్ని జీవించే ప్రయత్నం చేయండి. నమస్తే.